వారం రోజుల నుంచి కామెంట్లన్నీ పొట్టి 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 అన్నీ దీనికోసమే. నాకంటే ఎక్కువ ఇది ఫేమస్ అయిపోతుందిరా బాబు.
ఇది సార్ నా బ్రాండ్.
నిజానికి దీనికి ఒక Sad story ఉంది. ఇది మాకు చాలా లక్కీ డాగ్. ఎందుకంటే almost 5 years back same colour, same breed, ఇంకా అన్ని సేమ్ డాగ్ అయితే మా దగ్గర ఉండేది. దాని పేరు పొట్టియే. యాక్చువల్లీ ఒరిజినల్ డాగ్ అదే, ఇది దాని డూపు. అయితే ఒక రోజు ఏమైందంటే మా పక్కింటి కుక్కతో లేసిపోయి కడుపు చేసుకొని ఇంటికి వచ్చింది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సర్లే మన కుక్కే కదా అని ఇంట్లోకి రానిస్తే ఒక కొన్ని రోజుల తర్వాత రెండు పిల్లల్ని ఎట్టింది. అప్పటి నుంచి మొదలైంది అసలు కదా. ఇంకా తర్వాత నుంచి అది డల్గా ఉండడం, ఏం తినకపోవడం, అలా నీరసంగా ఉండేది. సర్లే పిల్లలు పెట్టింది కదా అని మేము లైట్ తీసుకుని హాస్పిటల్ తీసుకెళ్ళాం. ఇంజక్షన్ అది చేశారు, బాటిల్ ఎక్కించారు, ఓకే. అయినా సరే అలాగే ఉండేది. పొట్ట చూస్తే పెద్దగుండి ఏం తినకుండా వామిటింగ్ చేసుకునేది. అప్పుడు మాకు డౌట్ వచ్చి మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు స్కాన్ చేయమన్నారు. ఆ స్కాన్ చేసిన తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటంటే దాని కడుపులో ఆల్రెడీ ఒక బేబీ ఉందని. పాపం దాని పరిస్థితి ఎలా అయిపోయిందంటే ఆ బేబీ బయటికి రావడానికి స్కోప్ లేదు, లోపల ఉంటే ఇది చనిపోద్ది. అప్పుడు ఏం చేశారంటే ఆపరేషన్ చేసి బయటికి తీయాల్సి వచ్చింది. కానీ అప్పటికే ఆ బేబీ లోపల చనిపోయి 3 days అయింది. వేరే ఆప్షన్ లేక ఆపరేషన్ చేశారు, బేబీని బయటికి తీసుకొస్తారు, బేబీ కూడా చనిపోయింది. ఇది ఏమైందంటే చాలా టైర్డ్ అయిపోయింది. ఇంక ఇంటికి తీసుకొచ్చాము, వాటర్ అది పట్టాము. ఇంక అమ్మాల్ని చూస్తే అమ్మాల చేతిలో చనిపోయింది అనమాట. ఇక అప్పటి నుంచి మా అమ్మ మా డాడీ అసలు ఒక్క చుక్క మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా చాలా రోజులు అదే ఇంకా డిప్రెషన్లో ఉండిపోయారు. అంత అటాచ్ అయిపోయారు దానికి. ఆ తర్వాత సేమ్ బ్రీడ్ కోసం చాలా ట్రై చేసాం. అప్పుడు వచ్చింది ఈ పొట్టి కుక్క.
ఇప్పుడు మీ మహారాజు మహేంద్ర బాహుబలి.
ఇది పొట్టి వెనకతలో ఉన్న అసలైన స్టోరీ. ఆగే కుక్క. సో మనం 300K సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉన్నాం. సో మీ సపోర్ట్ కావాలి. మీ సపోర్ట్ ఉంటే నేను 300K subscribers త్వరగా రీచ్ అయ్యి మన పొట్టితోనే 300K celebration చేసుకోవచ్చు. చెప్పే 300K ఉన్నాము, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు చెప్పు.
చెప్పను. మళ్ళీ అడిగితే ఈ చెప్పననే సమాధానం కూడా చెప్పను.
भाई लाइक करे, फॉलो करे, शेयर करे।